జై శ్రీమన్నారాయణ. బోల్ పవన సుత హనుమాన్ కీ జై. భగవద్బంధువులారా, ఈరోజు హనుమత్ విజయోత్సవం. చైత్రమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి చిత్తా నక్షత్రం రోజున ఆంజనేయ స్వామి వారి యొక్క విజయోత్సవంగా మన లోకమంతా కూడా ఆయన్ని ఆరాధిస్తూ ఉంటుంది. చాలామంది ఆంజనేయ స్వామి వారు ఈరోజే అవతరించారని కూడా కొంతమంది పూజిస్తుంటారు. కానీ మనకి ప్రమాణ గ్రంథాలన్నీ కూడా వైశాఖ మాసంలో ఆంజనేయ స్వామి వారు పూర్వాభాద్ర నక్షత్రంలో అవతరించినట్టుగా మనకి తెలుస్తోంది. అయితే మరి ఈరోజు విజయోత్సవం అంటున్నారు. ఏమిటి విజయోత్సవం? శ్రీరామచంద్రునికి పట్టాభిషేకమైంది రావణ సంహారం తర్వాత. ఆ పట్టాభిషేక సందర్భంలో ఎందరో రాజులు రాముడికి సత్కారాలు సమర్పిస్తున్నారు. ఆ సందర్భంగా ఇంద్రుడు కూడా వాయుదేవునికి ఇచ్చి ఒక మాలని పంపించాడు, ముత్యాల మాలని. అది తాను ధరించి సీతమ్మ మెడలో వేశాడు రాముడు. ఏం చేయమంటావు అని అడిగింది సీతమ్మ. ఎవరికైనా ఇవ్వు అన్నది. ఎవరికి ఇవ్వాలి అని అడిగితే, ప్రదేహి సుభగేహారం యస్య తుష్టాసి భామిని పౌరుషం విక్రమో బుద్ధి యస్మిన్ ఏతాని సర్వశః అన్నాడు రాముడు. ఎవరిలో అయితే పౌరుషము, విక్రమము, బుద్ధి ఈ మూడు ఉంటాయో అలాంటి వాడికి ఇవ్వు. కొంతమందికి పౌరుషం ఉంటుంది, నేను చేస్తా నేను చేస్తానని, అది మాట వరకే. కానీ చొచ్చుకుపోయే విక్రమం కొంతమందికి మాత్రమే ఉంటుంది. కొంతమందికి విక్రమంతో పాటు బుద్ధి ఉండదు. ఆ బుద్ధి కూడా ఉంటే కార్యాలు సవ్యంగా అవుతాయన్నమాట. అందువల్ల పౌరుషం ఉండాలి, విక్రమం ఉండాలి, బుద్ధి ఉండాలి. ఒక్కొక్కరి ఒక్కటే ఉంటుంది తప్ప మూడు ఉండవు. ఈ మూడు కలవాడు ఆంజనేయ స్వామి. అటువంటి హనుమంతునికి సీతమ్మ మాల వేసింది. వానరులందరూ ఆనందించారు. అలాంటి విజయోత్సవాన్ని మనం కూడా స్మరిస్తూ శ్రీరామచంద్రుని యొక్క బంటైన హనుమ అనుగ్రహాన్ని పొందుదాం. బోల్ పవన సుధ హనుమాన్ కీ జై.